తిరుపతి MLC సుబ్రహ్మణ్యంను కూటమి నేతలు కిడ్నాప్ చేశారని వైసీపీ చెబుతుంది. అర్ధరాత్రి దాటిన తరువాత ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యంను కూటమి నేతలు తీసుకువెళ్ళినట్టుగా వైసీపీ వాళ్ళు చెబుతున్నారు. పూర్తి వివరాలైతే ఇంకా తెలియరావాల్సి ఉంది. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక అటు కూటమికి ఇటు వైసీపీ పార్టీకి సవాల్గా మారింది. ఈ డిప్యూటీ మేయర్ ఎన్నికలో ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం ఎక్స్ అఫీషియో మెంబర్గా ఆయన ఓటు కీలకంగా మారిన నేపథ్యంలో కూటమి నేతలు ఆయనను కిడ్నాప్ చేశారని వైసీపీ ఆరోపిస్తుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఎమ్మెల్సీను కూటమి నేతలు తీసుకెళ్లారని చెప్పి వైసీపీ చెబుతుంది. మరి పూర్తి వివరాలు ఏంటనేది ఇంకా తెలియరావాల్సింది. మరి అక్కడ ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం. Thank you.